Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
General మేనేజర్గా బిజినెస్ డెవలప్మెంట్ కార్పొరేట్కి బదిలీపై వెళ్తున్న మన గని ఏజెంట్ గారికి, మన మిగతా పిట్ సెక్రటరీ గొల్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా మిగతా అధికారులు, సూపర్వైజర్లు, ముఖ్యంగా మిగతా యూనియన్ నాయకులందరికీ, అదేవిధంగా కాసిపేట 2లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ పేరు పేరున నమస్కారాలు. అయితే ఏజెంట్ గారు మీ అందరి ముందు నాకు సార్, కానీ నా వెనకాల మాత్రం మేమిద్దరం బ్రదర్సే. ఎట్లా అంటారా సారు, మేమిద్దరం ఒకటే కాలేజీలో మేమిద్దరం చదవడం జరిగింది. సారు 94లో డిగ్రీ కంప్లీట్ చేసి సార్ బయటికి రావడము, అదే 94లో నేను డిగ్రీలో జాయిన్ అవ్వడము జరిగింది. అయితే ఈ 94 నుంచి నా 98లో డిగ్రీ కంప్లీట్ చేసిన ఈ మధ్యకాలంలో సార్ ఎక్కడ కలుసుకున్నామేమో అన్నదమ్ములా అని అన్నా అని మాట్లాడటం, కానీ ఇక్కడ సార్ నాకు బాస్గా వచ్చిండు కాబట్టి డెఫినెట్లీ నేను బాస్ అనాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సరే, ఏదేమైనా మరి సారు ఈ సుదీర్ఘ అంటే 95లో కంపెనీలో జాయిన్ అయ్యి దాదాపు ఒక 30 సంవత్సరాల సర్వీస్ ఈ రోజు వరకు కంప్లీట్ చేయడం జరిగింది. ఈ 95లో VK7 mine longwall project, పెద్ద మైన్, అంటే సింగరేణిలో one of the biggest mine అంటే VK7 incline. అట్లాంటి మైన్లో దాదాపు ఒక 10 సంవత్సరాల వరకు సార్ అక్కడ వర్క్ చేసి తర్వాత KK5 లాంటి మైన్కి రావడం జరిగింది అండర్ మేనేజర్గా, అసిస్టెంట్ మేనేజర్గా. సో అక్కడ సారు అక్కడ 3 సంవత్సరాల వరకు కంప్లీట్ చేసి తర్వాత గోలేటి ఏరియాకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక 10 సంవత్సరాలు దాదాపు సారు ఓసీ ఎక్స్పీరియన్స్తో సారు కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత భూపాలపల్లి ఏరియాలో అక్కడ ఒక 1 ఇయరు. తర్వాత సిమ్టార్స్, మీరు అందరికీ తెలుసు, ఎస్ఎంపి మీద కొంతమంది వర్క్ మీద కూడా చాలామంది ట్రైనింగ్ పోయినారు. అక్కడ దాదాపు సార్ ఒక 3 సంవత్సరాలు. మరి ఎస్ఎంపి అంటే safety_management ప్లాన్, దాని మీద సార్కి ఒక మంచి పట్టు ఉన్నది. మరి దాని మీద సారు కూడా ఆస్ట్రేలియా పోయి అక్కడ ఉన్న సేఫ్టీ యొక్క విధులన్నీ అక్కడ నేర్చుకోవడం జరిగి దాన్ని మన సింగరేణిలో ఇంప్లిమెంట్ చేయడం సార్ ఆధ్వర్యంలో జరిగింది. కాబట్టి తదనంతరం సారు మళ్ళీ ఏజెంట్గా అంటే ప్రాజెక్ట్ ప్లానింగ్లో కూడా సార్ వర్క్ చేసిండు ఒక 1 ఇయర్. తర్వాత ఏజెంట్గా మన మందమర్రి ఏరియాలో రావడం జరిగింది. మరి మందమర్రి ఏరియాలో సార్ నాకు మొదటిగా KK1 మైన్లో నాకు ఏజెంట్గా అక్కడ నాతో కలిసి పనిచేసిండ్రు. సో అక్కడ నేను క్రిటికల్ ప్యానల్స్, టేక్ ఓవర్ ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. దాదాపు అక్కడ చాలా క్రిటికల్ ప్యానల్ ఎండింగ్ వచ్చేసినాం కదా. ఆ ఏరియాలో మేము ఈరోజు చూసిన వర్కింగ్స్ రేపు ఉండేది కాదు. ఫోర్సెప్ డిస్టిక్ ఈరోజు చూసిన వర్కింగ్ రేపు పోయేసరికి మొత్తం కూలిపోయి ఉండేది. అలాంటి క్రిటికల్ డిస్టిక్లో సార్ యొక్క గైడెన్స్లో అక్కడ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. అనుక్షణం దాని గురించి సార్ నాకు ఫాలోఅప్ చేయడము, మాట్లాడడము. సో ఈ విధంగా సార్ యొక్క గైడెన్స్ వల్ల ఆ యొక్క మైండ్ మేము కంప్లీట్గా ఒక సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో, సేఫ్టీ పద్ధతిలో ఆ మైండ్ మేము క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత నేను కాసిపేట రావడము, సార్ కూడా కాసిపేటకు ఏజెంట్గా రావడము, ఇది ఒక మంచి గొప్ప విషయం. ఎందుకంటే సార్ ఎటుపోయినా నా వెనకాలనే ఉంటాడు, కానీ ఇప్పుడు నేను సార్ ఎటు పోతే సార్ వెనకాల నేను ఉందామని చూస్తాను. సో ఏదేమైనా సార్ ఒక మంచి వ్యక్తి, మీ అందరూ తెలుసు. ఎప్పుడు కూడా ఏజెంట్ అనే ఫీలింగ్ సార్లో ఎప్పుడూ లేదు. అందరితోని చాలా సోదర భావంతో, ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ నేచర్తో, అందరికీ అధికారులతో అంత కోఆపరేట్గా కోఆపరేషన్ ఇస్తూ ప్రొడక్షన్లో కానీ రక్షణలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే మాట్లాడి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నంలో సార్ ఎప్పుడు ముందుండేటోడు. సరే, ఏదేమైనా ఒక మంచి సార్ను మనం కోల్పోయినందుకు మనం అందరం బాధపడాల్సిన విషయము. ఎందుకంటే సార్ ఆధ్వర్యంలో చాలా గొప్ప విషయాలు జరిగినాయి ఇక్కడ. వాస్తవానికి మ్యాన్ రైడింగ్ అనేది ఈ బాయిలో లేదు. సో మ్యాన్ రైడింగ్ అనేది కూడా మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఒక 6 నెలలు కష్టపడ్డాం, అందరం కష్టపడ్డాం. మీరు కష్టపడ్డారు, అధికారులుగా మేము కూడా కష్టపడ్డాం. సో అందరం కష్టపడి ఒక మంచి మ్యాన్ రైడింగ్ సిస్టమ్ మనం ఏర్పాటు చేసుకోవడము. ఎక్కడో 250-300 ఉన్న ప్రొడక్షన్ని ఈరోజు 600 పైచీలకు టన్నులు మనం తీసుకురావడం జరిగింది. దీని అంతటి కారణం మన ఎనుకుండి నడిపిస్తున్న మన రామదాస్ సార్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఏ రోజు కూడా అట్లా బొగ్గు కుప్పలు అట్లా కనబడే కాదు ఈ బావిలో. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనము ఒక మంచి మైన్గా మనం మందమర్యాలు చెప్పుకునే విధంగా మనం బావిని తీసుకురావడము. అదే రీతిగా డిసిప్లిన్ పరంగా చూస్తే మాత్రము ఇండిసిప్లిన్ ఉన్న మైన్ అందరూ కూడా కొత్తగూడెం లెవెల్, కార్పొరేట్ లెవెల్, కాస్పెటువా అని అట్లా ముఖంగా వెలేసుకొని ఆ మైన్ అసలు డిసిప్లిన్ లేదు అన్న మైండ్ నుంచి ఈరోజు ఒక డిసిప్లిన్గా మన మైండ్ని తీసుకొచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. సో దీంట్లో సార్ పాత్ర చాలా అమోఘం. ఎందుకంటే ప్రతిసారి సారు ఈ విషయంలో బాగా నాకు చెప్పుటోడు, లక్ష్మణ ఫలానా వాళ్ళు అట్లా అట్లా ఫలానా, ఎందుకంటే నాకంటే ఎక్కువ సార్కి తెలుస్తా అండి. నాకు చెప్పని వాళ్ళు కూడా సార్ దగ్గర పోయి మాట్లాడడం జరుగుతుంది. సార్ నాకు ఇమీడియట్ దాని గురించి చెప్పడము, ఆ విధంగా నేను మీతో మాట్లాడడము. సో ఏదేమైనా మార్పు అనేది మనము తీసుకొచ్చినందుకు నిజంగా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే డిసిప్లిన్ మనం ఇంకా ముందు ముందు ఇట్లనే కొనసాగిస్తూ మన మైన్ యొక్క ఉత్పత్తి ఎక్కడ కూడా 600 టన్నులు మనం తగ్గించకుండా మీరు కష్టపడతారని మీ వెనకాల డెఫినెట్లీ మేము ఉంటాము. మనమంతా కూడా సోదర భావంతో పనిచేయాలి. అధికారులు, సూపర్వైజర్లు అన్న ఒక డిజిగ్నేషన్స్ ఉంటాయి తప్ప మనమంతా కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క మైన్ ఉత్పత్తి బాటలో మనం ముందు ఉండాలని, అదే రీతిగా మరి మన ఏజెంట్ గారు కూడా కార్పొరేట్లో ఎప్పటికీ మన మైండ్ మర్చిపోరు, నాకు తెలుసు అది. ఎందుకంటే మన మైండ్లో ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా సార్కి అన్నీ తెలుసు. అక్కడ కార్పొరేట్లో కూడా ఇమ్మీడియట్ సాల్వ్ అవ్వడానికి మన మైండ్ను డెఫినెట్లీ సార్ గుర్తుంచుకుంటాడు. సో మనం ఈ విషయంలో, ఎందుకంటే ఇంతకుముందు కార్పొరేట్లో ఎవరు తెలియదు అని అనుకున్నాం, ఇప్పుడు మా సారే అక్కడ ఉన్నాడు కాబట్టి డెఫినెట్లీ ఆ హెల్ప్ మనకు పక్కా జరుగుతుంది. అదే రీతిగా మరి సార్ కూడా మరి ఫ్యూచర్ అసైన్మెంట్స్ ఏదైతే ఉన్నా కూడా సార్కి అన్నీ మంచి జరగాలని, అదేవిధంగా 2030 32 సంవత్సరాల్లో డెఫినెట్లీ సార్ డైరెక్ట్గా సార్ను చూస్తాం మనం. డైరెక్టర్ అయ్యి బాయ్కి వస్తాడు. అదైతే మనం 100% ఇది అవుతుంది. ఇదే స్టేజ్ మీద సార్ మనతో మాట్లాడతాడు. ఇది ఖచ్చితంగా అవుతుందని నేను ఆశిస్తున్నా. సార్కి అది జరగాలని, అదే రీతిగా సారు ఎక్కడ పనిచేసిన సార్కి అంతా కూడా శుభం జరగాలని kaspeta2mine employees తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you. చప్పట్లు రాలేదండి దయచేసి.
మీరందరూ ఇంత ఘనంగా సన్మానం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకొక 2-3 నిమిషాలు జస్ట్ ఇప్పుడు ఎకనామిక్స్ ఒకటి, మార్కెట్, సేఫ్టీ గురించి డిస్కస్ చేద్దాం. మన మైన్ విషయానికి వస్తాయి. మన మైన్లో చైర్మన్ గారు, డైరెక్టర్ గారు వచ్చినప్పుడు చెప్పారు, ఒక టన్ను బొగ్గు తీయటానికి 12,350 రూపాయలు పడుతుంది మన మైన్లో. అమ్మితే 5,700 బొగ్గు. మనది కొంచెం మంచి బొగ్గు కాబట్టి, G9 coal కాబట్టి 5,700. ప్రతి టన్నుకు 6,550 రూపాయలు లాస్ వస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో జనవరి వరకు చూసుకుంటే 60 కోట్ల 16 లక్షల లాస్లో ఉంది మన మైన్. 60 కోట్లు అంటే మనం cost of production nowadays economics చూస్తారు ఎవరన్నా. ఒకప్పుడు సింగరేణి ఏ బొగ్గిస్తే అది తీసుకునేవాళ్ళు. నిన్ననే C&MD ఆఫీస్లో కస్టమర్స్ అందరూ మీటింగ్ పెట్టుకున్నారు. మంచి క్వాలిటీ రావట్లేదు, మీ రేట్ ఎక్కువ ఉంది, మేము కొనము అనే టైప్లో మాట్లాడిన వాళ్ళంతా నాన్ పవర్ సెక్టార్స్. సో ఈ ఓపెన్ మార్కెట్లో మన వాళ్ళతోటి పోటీ పడాలంటే ప్రైవేట్ వాళ్ళతోటి చాలా కష్టం. ఇప్పుడు మన పక్కన WCL ఉంది చంద్రాపూర్లో. మనం ఇచ్చే కోల్లో సగం రేట్కి అమ్ముతున్నారు వాళ్ళు. ఒరిస్సాలో మహానది కోల్ ఫీల్డ్ అని ఉంటుంది, వాళ్ళు కూడా సగం రేటుకే సేమ్ కోల్. ఒకప్పుడు నాన్ పవర్, పవర్ కాకుండా వేరే సిమెంట్ కానీ, bricks industry, textile, pharma industries, ఇవన్నీ కస్టమర్స్ అంతా మన దగ్గర 10 మిలియన్ టన్నులు కోల్ తీసుకునేవాళ్ళు. కానీ కస్టమర్స్ అందరూ ఇప్పుడు జారుకుంటున్నారు. ఇప్పుడు ఓన్లీ 4 మిలియన్ టన్నుల బొగ్గు మాత్రమే తీసుకుంటున్నారు. అంటే ప్రపంచమంతా ఓపెన్ మార్కెట్ అయిపోయింది. ఎవరు ఎక్కడైనా బొగ్గు తీసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. మరి ఈ పోటీ ప్రపంచంలో మనం తట్టుకుని నిలబడాలంటే గవర్నమెంట్ కంపెనీగా మన పాత్ర ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ఈ మైన్కి వచ్చేసి ఇంకా లైఫ్ మీకు తెలుసు, 3 సీమ్ ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. ఇంకో 1 సీమ్ కూడా ప్రపోజల్ ఉండే, దానికి సైంటిఫిక్ స్టడీ కూడా అతి త్వరలో రాబోతుంది, ఫైనల్ సైంటిఫిక్ స్టడీ. అది ఎకనామికల్గా టెక్నికల్గా వయబుల్ కాదని ఇచ్చారు. మొన్ననే IIT ప్రొఫెసర్తో మాట్లాడడం జరిగింది. సో 1 సిమ్ అనేది మన మైండ్లో ఉండదు. అది మళ్ళీ మైనింగ్ ప్లాన్ రివైజ్ చేసేసి 1 సిమ్ మర్చిపోవచ్చు. కానీ ఇప్పుడున్న ఈ రిజర్వ్స్ 3 సిమ్ ఏదైతే నడుస్తుందో దీంట్లో డీప్ లెర్నింగ్ ఒక 18 ప్యానల్స్ వస్తున్నాయి, 34 లక్షల రిజర్వ్స్ ఉన్నాయి. ఇంకొక 17-18 సంవత్సరాలు బ్రహ్మాండంగా నడుస్తుంది. మన ఏరియాలో అతిపెద్ద లైఫ్, ఎక్కువ లైఫ్ ఉన్న మైన్ మనదే.
మరి ఈ మైను కాపాడుకోవాలంటే అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, మన ఓన్నెస్. ఇది మన మైను, మనకు తిండి పెట్టే అమ్మ కల్పవల్లి. సో ఈ మైన్ను మనం కాపాడుకోవాలంటే మనం అంతా సిస్టమేటిక్గా పనిచేయాలి. మెయిన్ ఆరోగ్యంగా ఉండాలి. ఆబ్సెంటిజం ఎక్కువ, మీ అందరికీ తెలుసు. 30-35% ఆబ్సెంటిజం ఉంది మైన్లో. ఆ 35%లో చూసుకుంటే 90% కొత్త వాళ్ళే, న్యూలీ రిక్రూట్ అయిన వాళ్ళే. సీనియర్ కార్మికులందరూ మంచిగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే మనం మారాలి, కాలంతో పాటు మనం కూడా మారాలి. కొత్తగా అపాయింట్మెంట్ అయిన కార్మికులకు ఆబ్సెంట్ చేసిన వాళ్ళకు చెప్తున్నా నేను, ఒకసారి ఉద్యోగం పోయిందనుకోండి, బయట పరిస్థితి ఎట్లుందో చూడండి. బీటెక్, ఎంటెక్, పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఖాళీ తిరుగుతున్నారు. 10,000 రూపీస్ శాలరీ కూడా రావట్లేదు వాళ్ళకు. అలాంటిది ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మంచి ప్రాఫిట్ మేకింగ్, కంటిన్యూస్గా 20 సంవత్సరాల నుంచి ప్రాఫిట్ వస్తున్న ఈ సంస్థలో మనం పనిచేయటం చాలా అదృష్టంగా భావించాలి. నేను కూడా సింగరేణి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడినే. మా ఫ్యామిలీలో అంతా సింగరేణి ఎంప్లాయీస్ 99%. మా ఫాదరు, మా పెదనాన్న, మా బాబాయ్, మా ఫ్యామిలీలో అంతా. సో ఈ సంస్థను 136 సంవత్సరాల నుంచి మైన్ నడుపుతున్నాం మనం. మన పాత్ర ఏంటి, ఈ కంపెనీని కాపాడుకోవాలంటే ఏంటనేది మనం ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. అందుకే ఇంటర్నేషనల్ వైడ్గా ఏమంటారంటే సి కాన్సెప్ట్ అంటారు దాన్ని. మనం ఒకటి సేఫ్టీ ఒకటే కాదు, సేఫ్టీ, హెల్త్ అండ్ ఎన్విరాన్మెంట్ మూడింటికి సేమ్ ప్రయారిటీ ఇస్తారు. సేఫ్టీ ఒకటే కాదు, సేఫ్టీతో కూడిన ప్రొడక్షన్ అడుగుతున్నారు తప్ప ఓన్లీ ప్రొడక్షన్ తీయమని ఎవ్వరు ప్రెజరైజ్ చేయరు. మన మైన్కి వచ్చేసి మ్యాన్ రైడింగ్ మీకు తెలుసు, మేనేజర్ గారు చెప్పారు, చాలా కష్టపడాల్సి వచ్చింది ఆ టన్నల్ పోర్షన్ దాన్ని మేనేజ్ చేయడానికి. ఇన్స్పెక్టర్లతో కొంచెం పరిచయం కాబట్టి వాళ్ళని మేనేజ్ చేసి పర్మిషన్ రాకున్నా కూడా ఒక 2-3 నెలలు నడపడం జరిగింది. తర్వాత కాంపౌండ్ వాళ్ళు కూడా నిన్ననే కార్పొరేట్లో మాట్లాడడం జరిగింది. మన మైన్కు కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ అయింది. అతి త్వరలో 2-3 నెలల్లో కాంపౌండ్ వాళ్ళు కూడా కంప్లీట్ అయిపోతుంది. సైకిల్ షెడ్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక రెస్ట్ షెల్టర్ అవన్నీ ప్రపోజల్ పెట్టి వీలైనంత తొందరగా ఏ ప్రయత్నం చేస్తాం. బ్యాంకెట్ షెడ్ అయితే ఆల్రెడీ శాంక్షన్ అయింది, అది కూడా కంప్లీట్ అవుతుంది. సో మన మైన్కు టోటల్గా స్టవింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా అన్ని అప్రూవల్స్ అవన్నీ తీసుకున్నాం. కార్పొరేట్లో ఉంది, నోట్ ఫైల్ పంపించడము, శాండ్ స్టవింగ్ స్ట్రక్చర్ ఎక్కడ కట్టాలి, అది ఎన్ని ప్యానల్కు లైఫ్ మొత్తం వస్తుందా లేదా అవన్నీ ప్లాన్ చేసేసి ప్రాపర్గా అన్ని నోట్స్ పెట్టేసి కార్పొరేట్ సర్క్యులేషన్లో ఉన్నాయి. ఇక సేఫ్టీ విషయానికి వస్తే మన మైన్లో సేఫ్టీ లాస్ట్ ఇయర్ 2 సీరియస్ 2 రిపోర్టబుల్, 2 సీరియస్ 2 రిపోర్టబుల్. సేఫ్టీ విషయంలో కొంచెం సీరియస్ ఉండాలి. కొంచెం నిర్లక్ష్య ధోరణి అనేది కనబడుతుంది సేఫ్టీ విషయంలో. సూపర్వైజర్ల దాంట్లో ఉంది, ఆఫీసర్లలో ఉంది, మన ఎంప్లాయీస్లో కూడా ఉంది.
సో దాన్ని మార్చుకోవాలా. ఈ కాలంలో టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తర్వాత ఇంకా యాక్సిడెంట్స్ ఎట్లా జరుగుతాయి? నేను చెప్పిన ఈ 4 యాక్సిడెంట్స్ గత సంవత్సరంలో జరిగి అవన్నీ అనాలిసిస్ చేస్తే అన్నీ avoidable accidents, man made accidents, human error వల్ల జరిగిన యాక్సిడెంట్స్. ఈ విషయం నేను కొత్తగా ఇప్పుడు చెప్పట్లేదు. 1931లో హెచ్డబ్ల్యూ హెన్రిక్ అనేవాడు రీసెర్చ్ చేశాడు. లేబర్ ఓరియంటెడ్ ఇండస్ట్రీలో అంటే నేచర్కు అగ్నెస్ట్గా పనిచేసే వాళ్ళకు ఎందుకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని చెప్పి ఆయన రీసెర్చ్ చేసి బుక్ రాశాడు. ఆయన చెప్పేది ఏంటంటే 98% accidents are caused by the man, all they are all man made accidents. అంటే మానవ తప్పిదాల వలన జరుగుతాయి 98% అని. కేవలం అనుకోకుండా యాక్ట్ ఆఫ్ గాడ్ అనుకోవచ్చు, సడన్గా జరిగేటి కేవలం 2% మాత్రమే. ఇది 1931లో చెప్పాడు, 94 సంవత్సరాల క్రితం. ఈ 98%లో 88% అన్సేఫ్ యాక్ట్స్ వలన, మనం చేసే పని వలన, నిర్లక్ష్యం కావచ్చు, తొందరపాటు కావచ్చు, ఏదైనా కావచ్చు, 88% avoidable. 10% unsafe conditions. Unsafe conditions ఇప్పుడు నేను బోస్ చెప్పినట్టున్నాడు, దారిలో పోయేటప్పుడు దారి మంచిగా లేదు, స్లిప్పరీ ఉంటుంది మన దగ్గర, అడ్డంగా తుంటలు ఉంటాయి, మెటీరియల్ ఉంటుంది, ఓవర్ హ్యాంగ్ ఉంటుంది, బ్యాడ్ రూఫ్ ఉంటుంది, ఇవన్నీ అన్సేఫ్ కండిషన్ ఉంటున్నా 10% జరుగుతాయి. సో ఇవన్నీ రెక్టిఫై చేసుకోవచ్చు. యాక్సిడెంట్స్ ఎప్పుడు వాటంతట అవి జరగవు. మన దగ్గర కూడా, మన మైండ్లో కూడా జరిగినాయి, మీకు అందరికీ తెలుసు. సో యాక్సిడెంట్స్ విషయంలో మనం ప్రమాణం చేస్తాం, డైలీ సేఫ్టీ ప్లేట్ చదువుతాం. నా వలన, నేను చేసే పనుల వలన నాకు కానీ నా తోటి సోదర కార్మికులు ఎవ్వరికి ఏమి కావద్దని చెప్పి రోజు ప్రమాణం చేస్తాం, రోజు సేఫ్టీ ప్లేట్ చేస్తారు. కానీ ఆచరణలో వచ్చేసరికి ఫెయిల్ అవుతున్నాం, పాటించలేకపోతున్నాం. దాని యొక్క ఫలితాలు మనకు అందరికీ తెలుసు. అది నేను డీటెయిల్గా చెప్పదలుచుకోలేదు. సో నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముందుగా అంతకుముందుకు యావరేజ్గా 400, 350 ఆ రేంజ్లో వచ్చేది ప్రొడక్షన్. గత నెల చూసుకుంటే మీ అందరూ కష్టపడి 500 నుంచి 600 ప్రొడక్షన్ వస్తున్నారు. మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అదే టెంపో, అదే స్ఫూర్తిని కొనసాగించి ఈ యొక్క మైన్ను మనం అందరము సేఫ్గా నడిపి, ఈ మన ప్రాపర్టీ, ఇది మనది, మన ఓన్నెస్ ఓన్ చేసుకొని మనం సేఫ్టీతో కూడిన, రక్షణతో కూడిన ఉత్పత్తి మాత్రమే తీసి ఈ మైన్ యొక్క జీవితకాలాన్ని పూర్తి చేసి ఈ మైన్ను సక్సెస్ఫుల్గా నడుపుతారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.